Hi hello guys, welcome to my channel. And ఇది క్రిస్మస్ సీజన్ కదా, ఫుల్ రోడ్లు మాత్రం ఫుల్ ఉన్నాయి బెంగళూరులో. ప్రజెంట్ ఫుల్ లైటింగ్ తోటి ఉన్నాయి. అండ్ నేను ఇక్కడ నుండి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాం. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర మాల్ ఉంది, ఎంజీ మాల్, చాలా పెద్ద మాల్. అండ్ ఇక్కడ నుండి కమర్షియల్ స్ట్రీట్కి వెళ్ళినాము చిక్పేటకు. అండ్ చిక్ ఫుల్ లైటింగ్ ఉంది. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా నడుస్తుంది అన్నింటి పైన.
Your lucky coupon, because the lucky draw coupon can get you.
if ఒకవేళ మీరు బెంగళూరులో ఉంటే మీరు చిక్పేటకు వెళ్ళి షాపింగ్ చేయొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది అన్నింటిపైన, డ్రెస్సెస్ పైన, యాంటిక్ పీసెస్ పైన, అన్నిటిపైన నడుస్తుంది అన్నమాట. అండ్ డ్రెస్సెస్ కూడా అవసరం ఉన్నాయి, కలెక్షన్ కూడా బాగుంది. అండ్ మా షాపింగ్ కొంచెం ఫినిష్ చేసుకొని అక్కడ నుండి మెక్డీకి వెళ్ళినాము. మా బుడ్డోడు బర్గర్ తిన్నాడు. అండ్ అక్కడ నుండి
మీరు ఒకవేళ బెంగళూరులో ఉంటే విజిట్ చేయండి.
అన్నమాట నాకు చెప్పులు తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి సన్షైన్.
ఇది ఒక ఇంపోర్టెడ్ షాపు, సౌదీ ఇంపోర్టెడ్ అనుకుంటా. చాలా బాగున్నాయి. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కూడా నడుస్తుంది. అంటే నాకు అఫోర్డబులే అనిపించింది. అవును, sunshine some antique pieces something ఏదో సౌత్.
అసలు ఇక్కడ కూర్చుంటే మాత్రం ఎంత మంచి ఫీలింగ్ ఉందంటే చాలా చాలా మంచి ఫీలింగ్ ఉంది. ఏందో ఒక గుడ్ వైబ్రేషన్ అనిపించింది ఇక్కడ. అండ్ ఇది గ్లాసు, ఫ్లోర్ గ్లాసు చూడండి ఎంత క్రిస్టల్గా క్లియర్గా, సమ్ వాటర్ సమ్ వాటర్ లాంటి ఒక క్రిస్టల్ క్లియర్గా ఉండింది. అది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వాటర్ పడుతున్నాయి కదా, బా ఎంత బాగుందంటే అసలు ఆ లోపలికి వెళ్తే ఆ షాప్లకి చాలా బాగుంది. ఇఫ్ ఒకవేళ ఇక్కడ ఉంటే visit the shop, it's awesome feeling.
మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో క్రిస్మస్ శాంటా, సీక్రెట్ శాంటా ఆడుతున్నారు. అందుకే గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్ళినాము. Thank you for watching.